Potti Sriramulu గారు ఎలా చనిపోయారు? Potti Sriramulu అనే నేను అశేషమైన తెలుగు ప్రజల ఆత్మగౌరవానికి చిహ్నమైన ప్రత్యేక తెలుగు రాష్ట్ర సాధనకై అహర్నిశలు ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ప్రాణత్యాగానికైనా వెనుకాడపోనని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. అలా దాదాపుగా 2 నెలల పాటు ఒక్క మెతుకు కూడా ముట్టుకోకుండా, చనిపోయే కొన్ని రోజుల ముందైతే చొక్కా కూడా వేసుకోలేని పరిస్థితుల్లో రక్తమే వాంతిగా అవుతున్నా, రక్తపు విరోచనాలు అవుతున్నా ప్రత్యేక తెలుగు రాష్ట్రం కోసం, తెలుగువారి కోసం తన ప్రాణాలను ఆనందంగా బలిదానం ఇచ్చిన వ్యక్తి అమరజీవి Potti Sriramulu గారు. భారతదేశంలోనే మొట్టమొదటి భాషా ప్రయుక్త రాష్ట్రం అన్నావు, ఒక వ్యక్తి ప్రాణత్యాగం అన్నావు. మరి ఇప్పుడు అసలు భాషాభిమానమే లేకుండా ట్విట్టర్లోకి వెళ్ళి మీ ప్రాంతంలో తిండి బాగుంటుందా, మా ప్రాంతంలో తిండి బాగుంటుందా అని భాషకి యాసకి తేడా తెలియకుండా, అసలు తెలుగు వాళ్ళలో భాషాభిమానం ఐకమత్యమే లేకుండా ఇలా కొట్టుకోవడానికి కారణం ఎవరు? కత్తి వేటు కన్నా బల్లెం పోటు కన్నా దారుణమైనది వెన్నుపోటు. ఎవరు? ఎవరి వల్ల తెలుగు ప్రజల్లో భాషాభిమానం ఐకమత్యం తగ్గిపోయింది? దానికి కారణం మనమే.